ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్ట్లో టీమిండియా బ్యాటర్లు అద్భుతంగా రాణించి ఏకంగా నలుగురు బ్యాటర్లు సెంచరీలు బాదారు. మొత్తంగా రిషబ్ పంత్ 2 సెంచరీలు కలుపుకుని 5 సెంచరీలు కొట్టారు. అయినా కూడా టీమిండియా గెలవలేకపోయింది. ఓ టెస్ట్ మ్యాచ్లో ఓ జట్టు 5 సెంచరీలు నమోదు చేసి మ్యాచ్ ఓడిపోవడం చరిత్రలో ఇదే మొదటిసారి. అంత చెత్త రికార్డును టీమిండియా మూటగట్టుకుంది. ఈ ఓటమి తర్వాత టీమిండియాపై తీవ్ర విమర్శలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా టీమిండియా ప్రధాన బౌలర్, వరల్డ్ నెంబర్ 1 బౌలర్ అంటూ కీర్తి ప్రతిష్టతలు అందుకుంటున్న జస్ప్రీత్ బుమ్రాను కొంతమంది సోషల్ మీడియాలో టార్గెట్ చేశారు. బుమ్రా కావాలనే వికెట్లు తీయలేదని, తనకు కెప్టెన్సీ ఇవ్వలేదనే కోపంతోనే జట్టు ఓడిపోవాలని కోరుకుంటున్నాడంటూ బుమ్రాపై సంచలన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అందుకు కారణం బుమ్రా లాంటి వరల్డ్ క్లాస్ బౌలర్ ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ లో కనీసం ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా తీయలేకపోవడమే. ఈ పాయింట్ ను పట్టుకుని బుమ్రాపై తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత టీమిండియాకు బుమ్రా టెస్ట్ కెప్టెన్ అవుతాడని అంతా భావించారు. గతంలో రోహిత్ అందుబాటులో లేని సమయంలో బుమ్రా జట్టును నడిపించాడు. ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కూడా బుమ్రా తొలి టెస్ట్ కు కెప్టెన్సీ వహించి జట్టును గెలిపించాడు. సో బుమ్రానే నెక్స్ట్ కాబోయే టెస్ట్ కెప్టెన్ అని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా శుభ్మన్ గిల్ కు కెప్టెన్సీ ఇచ్చారు. బుమ్రా అన్ని మ్యాచ్లు ఆడే పరిస్థితి లేదని, అందుకే బుమ్రాకు కాకుండా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని గిల్ కు కెప్టెన్సీ ఇచ్చినట్లుగా సెలెక్టర్లు పేర్కొన్నారు. దీనిపై బుమ్రా అప్పుడు స్పందించలేదు. కానీ ఇటీవలే స్పందిస్తూ తాను అన్ని టెస్టులు ఆడనని, కెప్టెన్సీని తానే వద్దనుకుంటున్నానంటూ చెప్పుకొచ్చారు. కానీ నిజానికి బుమ్రా కెప్టెన్సీ ఆశించాడని ఇన్సైడ్ టాక్. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఇంగ్లాండ్ చేతిలో టీమిండియా ఓటమికి బుమ్రాను కొంతమంది బలి పశువును చేస్తూ ఉన్నారు. నిజానికి ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ లో మిగతా బౌలర్ల నుంచి ఎలాంటి హెల్ప్ లేకపోయినా కూడా బుమ్రా ఒక్కడే ఒంటరి పోరాటం చేశారు. 5 వికెట్లు సాధించాడు. కానీ రెండో ఇన్నింగ్స్ లో వికెట్ పడలేదు. రెండో ఇన్నింగ్స్ లో 19 ఓవర్లు బౌలింగ్ చేసిన బుమ్రా 57 పరుగులిచ్చి ఒక్క వికెట్ తీయలేకపోయాడు. అయితే టీమిండియా ఫీల్డర్లు సైతం భారీగా క్యాచ్లు డ్రాప్ చేశారు. అది కూడా వికెట్లు పడకపోవడానికి కారణం కావచ్చు. అంతేకాని బుమ్రా కావాలనే టీమిండియాను ఓడించాడు అనేది అర్థం లేని విమర్శగా చెప్పుకోవచ్చు.